రాజకీయాల్లో ఎవరిని ఎక్కడ వాడాలో చంద్రబాబుకు తెలిసినట్టు మరెవ్వరికీ తెలియదని రాజకీయ వర్గాల్లో ఓ పెద్ద టాక్ ఉంది. అధికారంలోకి వచ్చేందుకు చంద్రబాబు వేసే ఎత్తులు, వ్యూహాలు ప్రత్యర్థులు ఊహకు కూడా అందవు. అసలు తాను అంటేనే పడని ఎన్టీఆర్ కూతురు బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరిని కలుపుకొని పోయి గత ఎన్నికల్లో సీఎం సీటు సాధించినప్పుడే బాబు గారి తెలివితేటలు tdp క్యాడర్ సంతోషపడింది. అధికారంలోకి తీసుకొచ్చేందుకు ఏమైనా చేయగల గనుడు బాబు అని పేరుంది. ఇప్పుడు తెలంగాణలో టీడీపీకి కొత్త శక్తిని, యుక్తిని యాడ్ చేసి అక్కడ పార్టీని బలోపేతం చేసే దిశగా మాస్టర్ ప్లాన్ వేసినట్టు సమాచారం. తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్సీ teenmaar mallanna తన సొంత పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పరిణామాలు ఆయన భవిష్యత్తు రాజకీయ ప్రమాణంపై అనేక అనుమానాలు తెరకెక్కిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో teenmaar mallannaకు షోకాసు నోటీసులు కూడా జారీ చేసింది. దీంతో ఆయన తదుపరి రాజకీయ అడుగులు ఎటువైపు ఉంటాయన్నది హాట్ టాపిక్ గా మారింది. tdp వ్యూహకర్త ఎంట్రీ, teenmaar mallannaకు ఆహ్వానం. ఇటీవలే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ tdp తన రాజకీయ పునరుద్ధరణ కోసం వ్యూహాలను సిద్ధం చేస్తోందని విశ్వసనీయ సమాచారం. ప్రత్యేకించి బీసీ వర్గాలపై tdp దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. గతంలో బీసీ నాయకులు ఆర్ కృష్ణయ్యను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించినా ఆ వ్యూహం పెద్దగా ఫలించలేకపోయింది. ఇప్పుడు అదే తరహాలో బీసీ నేత teenmaar mallannaను తెలంగాణ tdp పగ్గాలు అప్పగించాలని tdp వ్యూహకర్త రాబిన్ శర్మ ఆలోచిస్తున్నట్లు రాజకీయ వర్గాలు చర్చ సాగుతోంది. బీసీ ఉద్యమం, tdp లెక్కలు తెలంగాణలో బీసీ ఉద్యమం మరోసారి ఊపందుకోవచ్చని అంచనాలు ఉన్నాయి. ఈ క్రమంలో బీసీ ఓటర్లను ఆకర్షించేందుకు tdp ప్రత్యేక వ్యూహాన్ని రచిస్తోంది. బీసీ వర్గాల్లో టీడీపీకి కొంతమేర సానుభూతి ఉండడం, అదే అదునుగా తీసుకుని mallannaకు ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం ఇవ్వాలనే ఆలోచన కూడా హైకమాండ్ పరిశీలనలో ఉన్నట్టు సమాచారం. ఇది ఎంతవరకు నిజం అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. teenmaar mallanna రాజకీయ భవిష్యత్తుపై ఉత్కంఠ. teenmaar mallanna కాంగ్రెస్ లో కొనసాగుతారా, లేదా కొత్త పార్టీ స్థాపిస్తారా, లేక టీడీపీలో చేరి భవిష్యత్తు రాజకీయ ప్రమాణం సాగిస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. ఒకవేళ mallanna టీడీపీలో చేరితే అది తెలంగాణ రాజకీయ సమీకరణలను మార్చే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకే ఏపీలో అధికారంలో ఉన్న టీడీపీకి తెలంగాణలో బలపడేందుకు రావాల్సిన ఆర్థిక వనరులు, పరపతి బలం ఉంది. సో teenmaar mallanna ఓకే అంటే మాత్రం తెలంగాణలోనూ tdp బలోపేతం అవుతుంది. దీంతో రాబోయే రోజుల్లో ఈ అంశంపై స్పష్టత రావాల్సి ఉంది. ఏదేమైనా teenmaar mallanna రాజకీయ అడుగులు తెలంగాణ రాజకీయాల్లో ఓ కొత్త అధ్యయనాన్ని లిఖించబోతున్నాయి.